SVIMS Department of Endocrinology Association Professor Doctor Gayatri American Association of Clinic Endocrinology ప్రతిష్టాత్మకమైన ఫెలోషిప్ అకాడమీ ఎక్సలెన్స్ ను అవార్డు అందుకున్నట్లు మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ తెలియజేశారు. Department of Endocrinology associate professor doctor Gayatri మాట్లాడుతూ తాను మే పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు యుఎస్ఏ లూసియానాలోని న్యూ ఓర్లియన్స్ నందు జరిగిన American Association of Clinic Endocrinologist వార్షిక సదస్సులో పాల్గొని తాను American Association of Clinic Endocrinologist ఫెలోషిప్ను అందుకున్నట్లు తెలియజేశారు. అవార్డు అందుకున్న డాక్టర్ గాయత్రి స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అవార్డు అందుకున్న డాక్టర్ గాయత్రిని ఉద్దేశించి ఈ అవార్డును అందుకున్న ముగ్గురు భారతీయుల్లో స్విమ్స్ నుండి ఎండోక్రైనాలజీ విభాగపు అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ గాయత్రి ఉండడం అభినందనీయమని, ఇలాంటి అవార్డులను ఎన్నో అవార్డులు అందుకోవాలని తెలియజేశారు. డైరెక్టర్ ఛాంబర్లో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎండోక్రైనాలజీ విభాగాధిపతి డాక్టర్ అలోక్ నచన్ మరియు వైద్య బృందం అభినందించారు.